ఇప్పుడు సరిపోయినన్ని వాటర్ పోసేసుకున్నా. పోసేసుకుని one tablespoon sugar add చేసుకున్నా. షుగర్ నేను మీకు దీంట్లో చూపెట్టలేదు. నార్మల్గా మీరు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు బెల్లం వేడి అని చెప్పి, ఎందుకంటే ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నా కదా, కొంచెం బెల్లం వేడి అని అవాయిడ్ చేస్తున్నా. అందరికీ ఏం కాదు, అందరికీ బెల్లం చాలా మంచిది, ఐరన్ కూడా. అందరు కొంచెం అంత అంటే పించ్ ఆఫ్ ఇంత ఇంత బెల్లం వేసుకుంటే చాలు, టేస్ట్ కోసం అంతే. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ అంటే చిన్న టీ స్పూన్ అంత కూడా కాదు, అంత షుగర్ యాడ్ చేసుకున్నా. వీడియోలో కంటిన్యూ చేయలేకపోయినా, ఎందుకంటే నేను చేయితో లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకొని వీడియో చేస్తున్నాను అనమాట మొబైల్ని. అంతే, దీన్ని కొంచెం సేపు మరగనిద్దాము, ఎందుకంటే టమాటో పేస్ట్లోనే ధనియాలు వేసేసినాం కాబట్టి ఇంకేం మసాలా అవసరం లేదు. వేసుకుంటే పించ్ ఆఫ్ మెంతులు కూడా వేసుకోవచ్చు. మనం హెల్దీవన్నీ దీంట్లో యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను మిక్సీ పేస్ట్ చేసేటప్పుడు టమాటో ఇంకా జీలకర్ర, కొంచెం చింతపండు రెక్కలు, రెండు రెండు చింతపండు రెక్కలు, కొన్ని ధనియాలు వేసుకున్నా వన్ టేబుల్ స్పూన్ అంతే. తాలింపు పెట్టుకొని తాలింపు పేస్ట్లో తాలింపులో ఈ పేస్ట్ యాడ్ చేసేసి చూడండి, టమాటా కొంచెం మరిగిన తర్వాత బాగుంటుంది. కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి లాస్ట్లో. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎట్లా ఉందో కామెంట్ అయితే చేయండి నాకు.